నా పేరు కేశవరెడ్డి. నేను అనంతపురం క్లబ్ కార్యదర్శిగా ఉన్నాను. అలాగే మా అన్న శ్రీనివాస్ రెడ్డి గారు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. హర్ష గల్లా ఇంటర్నల్ ఆడిట్ కమిటీ మెంబర్గా ఉన్నారు. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమంటే, గత రెండు మూడు రోజులుగా సూర్య పేపర్లో కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ అవాస్తవమైన కథనాలు మా క్లబ్బు పేరు మీద బారు పెడుతున్నామని, లేకపోతే పర్మిట్ రూమ్కి ఇచ్చామని, లక్షలు చేతులు మారాయని, ఇవన్నీ చాలా ఘోరమైన అబద్ధాలు. మా రిక్వెస్ట్ ఏమంటే, ఈ క్లబ్బు పంతొమ్మిది వందల నలభై ఐదు అప్పుడు స్థాపించబడింది. ఎంతో చరిత్ర ఉండే క్లబ్బు, ఎంతో మహనీయులు, ఎంతో పెద్ద పెద్ద మెంబర్స్, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు దీనిని చూసి మంచి మంచి స్థానంలోకి తీసుకొచ్చిన క్లబ్ ఇది. సో ఏదో వేరే కారణాల వలన, ప్రలోభాల వలన ఇంత మంచి మేనేజింగ్ కమిటీ మీద బురద చల్లడము వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసము మా కమిటీ మీద కానీ ఆ క్లబ్ మీద కానీ ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ఆ క్లబ్కి దాంట్లో ఉండే సభ్యులకి అగౌరవపరుస్తూ, ఏది నిజం లేనిది అదో ప్రతిసారి అబద్ధము నిజాన్ని చేయాలంటే నాలుగు సార్లు అబద్ధం రాస్తూ ఉంటే ఎవరైనా నిజం అనుకుంటారనే ఒక భావనతో చేస్తూ ఉన్న ఈ ప్రయత్నాన్ని ఆపవలసిందిగా కోరుతూ మీ పత్రికా పత్రికా మిత్రులందరికీ, మీరు ఏదన్నా కథనం రాయాలనుకున్నప్పుడు డెఫినెట్లీ మీ మీకు ఆ స్వేచ్ఛ ఉంది, మీరు ఏదైనా రాయొచ్చు. కానీ మా విన్నపం ఏమంటే, మమ్మల్ని కూడా ఒక మాట అడిగి మేము ఏదన్నా ఇప్పుడు మేము మేము మీకు దాచిపెట్టేదో లేదా దోచిపెట్టేదో ఏం లేదు. సో అది ప్రజ పది మంది మంచి మెంబర్సు, క్వాలిటీ మెంబర్స్ ఉండే క్లబ్బు, మమ్మల్ని కూడా ఒక మాట అడిగి, అయ్యా నువ్వు ఇది చేసావా, నువ్వు ఇది చేయలేదా, లేదా నువ్వు ఇది చేసింటే దీనికి డాక్యుమెంట్ ఎక్కడుంది, ఈ డాక్యుమెంట్ లేకపోతే ఈ డాక్యుమెంట్ లేకుండా ఎట్లా చేశావు అని నిలదీసే అడిగే హక్కు ప్రతి ప్రతి మెంబర్కి, మా క్లబ్ మెంబర్కి ఉంది. అలాగే ఒక పత్రికా విలేకరులుగా మీకు కూడా ఉంది. అది అది వదిలేసేసి మీ అంతకు మీ ఊహాలోచనలో రాసుకుంటూ పోతూ ఉంటే, సో మా క్లబ్కు కానీ, మా క్లబ్ అధ్యక్షులు జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరి ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా ఈ సంస్కృతి బాగలేదని మీరు దయచేసి ఏదన్నా తప్పు ఉంటే ఫస్ట్ మమ్మల్ని కూడా అడగండి. ఉన్నే అడగకుండా ఏది పడితే అది రాసేసి మమ్మల్ని మనసులు బాధ పెట్టి చాలామందికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటే కమిటీ, ఇన్ని ఏళ్ళగా ఈ అనంతపురం క్లబ్ కమిటీలో ప్రతి నెల ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ అయిపోతానే ప్రతి నెల అకౌంట్ వేసి రాబడి ఖర్చులు రెండు వేసి నోటీస్ బోర్డులో నెక్స్ట్ మంత్ ఈసీ మీటింగ్ వరకు జరిగే వరకు అదే ఉంటుంది. అంటే ప్రతి సభ్యునికి ఏదైనా సమస్య ఉంది, ఈ బిల్లు ఎందుకు వచ్చింది, ఇంత ఖర్చు ఎందుకు అయింది అని అడిగే హక్కు మేమే కల్పించాం. వేరే ఏ కమిటీ మెంబర్లు ఎప్పుడూ కల్పించలేదు. ఇంత పారదర్శకంగా అనంతపురం క్లబ్ నిర్వర్తిస్తున్నాం మేము, దానికి మేము నిజంగానే గర్వపడుతున్నాము. కానీ మాకు బాధ అయ్యే విషయం ఏమంటే ఇలాంటివి ఏది ప్రతిసారి ఏదో మంచి చేద్దామని పోతే నలుగురు చెడ్డవాళ్ళు ఉంటారు, నూరులో నలుగురే చెడ్డవాళ్ళు ఉంటారు, వాళ్ళు బలమైన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చెప్తే ఏదో అన్న చెప్పినాడు రాసినాము, డబ్బులు ఇచ్చినాడు రాసినాము అనే మాట కూడా కాకుండా నువ్వు రాసే ఏదైనా కానీ అది నిప్పు మాదిరి రాయి. మమ్మ మా నేను తప్పు చేస్తే జైలుకి పోవడానికి మా కమిటీలు అందరూ సిద్ధమే. కానీ వాళ్ళు అవాస్తవంగా రాసి పది మందికి ఊరిని అనవసరంగా అనంతపురం క్లబ్ మర్యాదలు గౌరవ మర్యాదలు తీయడం అనేది ఏమాత్రము ధర్మం అనేది ఎవరైతే రాశారో వాళ్ళకి మాత్రం నా విన్నపము. ఏం ఇప్పటికైనా మారి దయచేసి నన్ను అడగండి, మమ్మల్ని అడగండి, ఏం చేశావు ఏం చేశావు నువ్వంతకు నువ్వు ఆలోచించి చేసుకొని మా మర్యాదలు తీసేదికి పూనుకోవద్దని మీ అందరికీ. ఎందుకంటే దీనివల్ల అధికారులు ఇబ్బంది పడుతున్నారు. మాలాంటి గౌరవస్తులు, మేము గౌరవంగా పుట్టిన ఫ్యామిలీస్ మావి, ఎట్లా పడితే అట్లా బతికింది లేదు. నాకు యాభై రెండు సంవత్సరాలు, ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరం నాకు. నేను ఏ రోజు ఒక చిన్న తప్పు చేసి ఎక్కడ పొరపాటు చేసిన వ్యక్తిని కాదు, నా తండ్రి కూడా అట్లా చేసినాడు కాదు. కాబట్టి దయచేసి ఎవరన్నా మా స్థానంలో కూర్చున్నప్పుడు మంచివాడా చెడ్డవాడా అనే ఒక చిన్న విచక్షణ జ్ఞానంతో మీరందరూ కూడా మంచిని ముందుకు తీసుకెళ్తారనుకుంటాను నేను. ఎందుకంటే విలేకరులు అంటే సమాజంలో గబ్బు జరుగుతూ ఉంటే గబ్బు అని గలీజుకి రాయాల్సిన బాధ్యత మీది. మంచి చేస్తా ఉండేవాడిని కూడా పది కాలాల పాటు మంచి చేసేవాడిని కూడా మీరు నిలబెట్టుకోవాల్సిన కాలం కూడా మీదే. సో మీ మీ చేతుల్లోనే అన్నీ ఉన్నాయి. దయచేసి మంచి అనేదాన్ని ముందుకు తీసుకెళ్దాం. కానీ మంచి చేసేవాడు నాకు నాకు వాడు ఉంటే నేను తినడానికి కావడం లేదు, ఇతను ఉండడం వల్ల నేను క్లబ్లో నా నా పేరు జరగడం లేదు, నా నా కీర్తి జరగడం లేదు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ కమిటీతో ఇబ్బంది. ఎందుకంటే మేము చాలా పారదర్శకంగా ఉంటాము, ఏ ప్రలోభాలకి లోపడము, ఎవరికి లంచాలు ఇవ్వము, ఏమి చేయము, మేము లంచాలు కూడా తీసుకోము. కాబట్టి దయచేసి ఏదన్నా తమరు ఎవరన్నా మిత్రులు రాయాలనుకుంటే నిర్మోహమాటంగా క్లబ్లోకి వచ్చి ఏదైనా కానీ మమ్మల్ని అడిగి మేమిచ్చే విషయం ఏదైనా కానీ వివరణ మీకు నచ్చకపోతే మేము ఎట్లా వివరణ ఇస్తే అట్లే రాయండి. అంతేగాని మాతో వివరణ తీసుకోకుండా, మా దగ్గర నుంచి ఏమి సమాచారం తీసుకోకుండా మీ ఇష్టానుసారం మీరు రాసేసి దానికి మేము ఈరోజు ప్రెస్ క్లబ్లోకి వచ్చి మంచి మంచి సోదరులతో అంతా కూర్చున్నాం కాబట్టి సరిపోయింది. కానీ మాకు ఎంత ఎంత దుర్భాగ్యం, ఎంత ఎంత అవమానం చెప్పండి. ఇప్పుడు తప్పు చేసింటే తప్పు చేసిన వాడిని డెఫినెట్లీ అనండి, తప్పు చేయని వాడిని కూడా తప్పు చేసేలాగా ప్రోద్బలం చేసేది నాకు తెలిసి అది మంచి విధానం కాదు. దయచేసి ఇంకొకసారి అనంతపురం క్లబ్ గౌరవ మర్యాదలు కాపాడాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ.